ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila ఇప్పుడు బొత్స సత్యనారాయణని టార్గెట్ చేశారు. బొత్స సత్యనారాయణ, మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే మీ ప్రైవేటు అంశాలన్నీ కూడా నేను బయట పెట్టి మిమ్మల్ని కడిగేస్తా అంటూ బొత్స సత్యనారాయణని ఇప్పుడు షర్మిల అటాక్ చేసిన నేపథ్యంలో అటాక్కి కారణం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
Sharmila Botsa సత్యనారాయణని attack చేయడం వెనక కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు తాజాగా బయటకు వస్తున్నటువంటి అనేక అంశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా షర్మిల గారు ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవట్లేదు? ఆయన మీద ఏసీబీ ఎంక్వైరీ అయ్యింది. ఏసీబీ ఎంక్వైరీ చేస్తే కాకినాడ పోర్టులో ఏం జరిగింది అనేది మొత్తం బయటకు వస్తుంది. అక్కడ జరిగినటువంటి స్మగ్లింగ్కి మూల కారకుడు ఎవరు అనేది మీరు బయట పెట్టాలి అని చెప్పి ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో బొత్స సత్యనారాయణ గారు జోక్యం చేసుకున్నారు. షర్మిల కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడారు. మాట్లాడుతూ ఆవిడ పార్టీని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆవిడ ఆస్తులు పంచి లేదు కాబట్టి ఆవిడ ఏదో మాట్లాడుతుంది, పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి మాట్లాడారు. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు బొత్స సత్యనారాయణ. అసెంబ్లీ వేదికగా విజయమ్మ గారిని గురించి రాజశేఖర రెడ్డి చావుకు కారకులు మీరే కదా అని చెప్పి ప్రశ్నించాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి మీరే, జగన్మోహన్ రెడ్డే కదా అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అలాంటి బొత్స సత్యనారాయణ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగనిజాన్ని అందుకున్నాడు. జగనిజాన్ని అందుకుని ఆయన రెండుసార్లు క్యాబినెట్లో, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి 1, జగన్మోహన్ రెడ్డి 2 క్యాబినెట్లో ఉన్నారు. ఆయన ఉండి ఆయనకి విద్యాశాఖని అప్పచెప్పారు. అప్పుడు 2లో అప్పచెప్తే ఆయన విద్యాశాఖకు సంబంధించి మొత్తం ఆయన డిపార్ట్మెంట్లో ఏం జరిగింది అనేది అన్ని లీకులు వచ్చాయి. జనసేన వాళ్ళు అన్నీ బయటికి తీశారు. విద్యాశాఖలో ఎన్ని రకాల అవకతవకలు, బైజూస్లో ఏం జరిగింది, తర్వాత బ్యాగులు కొనుగోలు ఏం జరిగింది, ఇవన్నీ ఫీజు రింబర్స్మెంట్లు ఏం జరిగింది, ఇవన్నీ బయటికి తీసుకొచ్చారు. విద్యాశాఖను కంప్లీట్గా భ్రష్టు పట్టించేటువంటి స్థాయికి వెళ్ళిపోయింది అనేది విమర్శలు ఆయన మీద. దాని ఫలితమే విద్యార్థులకు సంబంధించిన పాస్ పర్సంటేజ్ తగ్గింది. మీరు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకి వెళ్ళి పాస్ పర్సంటేజ్ ఇంటర్మీడియట్ కానీ లేదంటే 10th కానీ పాస్ పర్సంటేజ్ లేదంటే హాజరు శాతం కనుక చూస్తే కనుక బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే మొత్తం తగ్గి ఉంటుంది. 14 నుంచి 2019 మధ్యలో కేటాయింపులతో పోల్చుకుంటే విద్యాశాఖకి తక్కువ కేటాయింపులు. దాని మీద ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నాడు నేడు ప్రోగ్రామ్ తోటి మేము సమూహ ప్రక్షాళన చేస్తున్నాము, ఇంగ్లీష్ మీడియం పెడుతుంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, వాళ్ళు పేదలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవడం తప్ప, మీ పిల్లలే చదువుకోవాలా, ఇలాంటి డైలాగులన్నీ వేశారు. ఇలా డైలాగులన్నీ వేసి ఆడ ఇంగ్లీష్ మీడియం అన్ని స్కూల్లో ప్రవేశపెట్టి ఆయన ఏం చేశాడు? ఉత్తీర్ణ శాతాన్ని తగ్గించాడు. ఎందుకు తగ్గింది అని అంటే ఇంగ్లీష్ మీడియం బోధించేటువంటి స్కిల్ అక్కడ ఉండే టీచర్స్కి లేదు. ఫస్ట్ టీచర్స్ లేకుండా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం బోధించగలరా? టీచర్స్కే ఇంగ్లీష్ రాదు మాట్లాడటం, పిల్లలకి ఎట్లా బోధిస్తారు? అంటే ఆయన అవగాహన లోపంతో చేసినటువంటి కార్యక్రమాలు, దాని ఫలితం ఏంటంటే పాస్ పర్సంటేజ్ తగ్గింది. ఇవాళ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత రీడింగ్ సామర్థ్యం ఎంతమందికి ఉందని లెక్కేస్తే 40% ఉందంట. మిగతా 60% ఏంటి? రీడింగ్కి సంబంధించిన క్యాపబిలిటీ లేదు. రీడింగ్ క్యాపబిలిటీ అంటే విద్యార్థులను ఆ స్థాయికి తీసుకొచ్చారు. స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి అనేది అవగాహన లేనటువంటి కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది అనేది విద్యాశాఖ, విద్యా వ్యవస్థ మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా చెప్తారు. ఇప్పుడేంటి బొత్స సత్యనారాయణ గారు పొలిటికల్గా అటాక్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి పరిపాలన అందించారు, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అమలు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు లేనందువల్లనే మొత్తం నవరత్నాలు ఆగిపోయినాయి, పేదలందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆయన చెబుతున్నారు. దానికి రెస్పాండ్ అయ్యారు షర్మిల గారు. బొత్స సత్యనారాయణ గారు, నేను సొంత చెల్లెల్ని జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన సంగతి నేను చెబుతున్నాను, ఆయన అన్ని అబద్ధాలు చెబుతున్నాడు, ఆ అబద్ధాలని మీ చేత చెప్పిస్తున్నాడు, మీరు అబద్ధాలు చెప్పడం ఏంటి? నా వ్యక్తిగత జీవితం, నా లైఫ్ గురించి మీరు మాట్లాడుతున్నారు, నా వ్యక్తిగత జీవితం గురించి పోస్టులు పెట్టినటువంటి వాళ్ళని కూడా ఆయన ఎంకరేజ్ చేసి పోస్టులు పెట్టించారు. నా వ్యక్తిగత జీవితం గురించి మీరు మాట్లాడితే నేను కనుక నోరు తెరిచి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని బయట పెడితే తిరగలేడు బయట, అంత దారుణంగా ఉంటుంది అతని ప్రైవేట్ లైఫ్, కాబట్టి నన్ను బయట పెట్టమంటారా అని చెప్పి బొత్స సత్యనారాయణ గారికి వార్నింగ్ ఇచ్చారు. మీరు ప్రభుత్వంలో ఉండేటువంటి విధానపరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడండి, సమాధానం చెప్తా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఏవైతే చేశారో పరిపాలనలో వాటి గురించి నేను చెప్తా. మీరు పర్సనల్ లైఫ్ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి మీరు చెప్పే ప్రయత్నం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లైఫ్ని నేను తీస్తే బయట కూడా తిరగలేరు మీరు ఎవరు, అంత చండాలంగా ఉంది ప్రైవేట్ లైఫ్, నన్ను అనవసరంగా కదిలించొద్దని చెప్పి బొత్స సత్యనారాయణకి వార్నింగ్ ఇచ్చింది. ఇస్తూ ఇప్పుడు మీరు కాకినాడ పోర్టులో ఏం చేశారు, ఈ కాకినాడ పోర్టులో చేసినటువంటి దాని మీద ఏసీబీ ఎంక్వైరీ నడవాలి, సిబిఐ ఎంక్వైరీ నడవాలి అని చెప్పి ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. అది నడిస్తే అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేదంటే దానికి బినామీ ఎవరు, తాడేపల్లిలో కదా ఉంది, తాడేపల్లి మూలాలు కదలుతాయి, కదిలేలాగా మీరు దర్యాప్తు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి సూచించింది. అనేకమైనటువంటి అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు బయటకు వస్తున్నాయి, మీరేమో బయట పెడుతున్నారు, కానీ ఎంక్వైరీ మాత్రం చేయట్లేదు. మీరు ఎంక్వైరీని స్పీడ్గా జరిపి తాడేపల్లిలో అసలు ఏం జరుగుతుంది అనేది ముందు తేల్చండి అని చెప్పి షర్మిల ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు.
అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఆవిడ లేఖ రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు 2019 నుంచి 24 వరకు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బయట పెట్టినటువంటి అన్ని అంశాలని క్రోడీకరించి ప్రధానమంత్రికి ఒక లెటర్ రాస్తున్నారు.
ఓకే.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేశారు, మీరు సిబిఐని ఉపయోగించి ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆవిడ లెటర్ రాయడానికి సిద్ధమయ్యారని చెప్పి కూడా తెలుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ లైఫ్ తన చేత చెప్పించొద్దని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పింది. ఎందుకంటే బొత్స సత్యనారాయణ ఈ మధ్యకాలంలో కొద్దిగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తూ. దానికి కారణం ఏంటంటే ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం ఈయన ఇచ్చాడు. ఎమ్మెల్యే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఇంటి దగ్గర కూర్చున్నటువంటి ఆయన్ని ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ మండలిలోకి తీసుకొచ్చారు. అక్కడ మండలిలో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి కాబట్టి ప్రతిపక్ష నాయకుడు హోదా ఆయనకి కావాలి కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నారు. ఆయన ప్రైవేట్ జీవితం నా గురించి మాట్లాడుతున్నాడు. సో ప్రైవేట్ జీవితం గురించి నా గురించి నా లైఫ్ గురించి మాట్లాడితే మొత్తం ఇప్పేస్తానని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వ్యవహారం ఇప్పేస్తాను, ప్రైవేటు లైఫ్ గురించి ఇప్పేస్తానంటే మీరెవ్వరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవ్వరు బయటికి కూడా రారు, ఆ పార్టీ క్లోజ్ అయ్యిద్ది, అంత దారుణంగా ఉంటుంది, మీ ఇష్టం జాగ్రత్త అని చెప్పి సున్నితంగా మందలించింది ఆవిడ.
Okay sir, thank you sir.
Thank you.